నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అకామా లేని ప్రవాసులకు, అలాగే కువైట్లో అరెస్టు చేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు పంపించి అక్కడ ప్రక్రియలు పూర్తయిన తర్వాత ఫింగర్ ప్రింట్లు వేసేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే ఇక బహిష్కరణ ప్రక్రియ మనం సాధారణంగా చూసుకుంటే నెల రోజులు ఉంటుందన్నమాట. అరెస్టు చేసిన నెల రోజుల లోపు ఎప్పుడైనా మనం చూసుకుంటే కువైట్ అధికారులు మనల్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించవచ్చు. కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అటువంటి ప్రవాసులకు శుభవార్త చెప్పింది. ఇకపైన కువైట్లో ఎవరినైనా అరెస్ట్ చేస్తే కానీ వాళ్ళను మేము 10 రోజుల లోపే కువైట్ దేశం నుంచి ఇండియాకు పంపిస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ఇప్పటికి ఆ ప్రాసెస్ అమల్లోకి వచ్చిందనమాట. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైట్లో వేల మంది ప్రవాసులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అరెస్ట్ చేసి సాఫర్ జైలుకు తరలించినప్పుడు, అలాగే వాళ్ళు సాఫర్ జైల్లో ఉండంగానే ఇక్కడ మళ్ళా వందలాది మంది ప్రవాసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దీంతో ఇబ్బందులు తలెత్తుతూ ఉండడంతో అయితే అరెస్ట్ చేసిన వారిని వెంటనే బహిష్కరించే విధంగా వాళ్ళ యొక్క బహిష్కరణ ప్రక్రియను పూర్తి చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే తాజాగా చాలామంది మనం చూసుకుంటే కానీ కువైట్లో ఉన్న మా వాళ్ళు కనిపించడం లేదు, అలాగే వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట. అరెస్ట్ చేశారా లేకపోతే ఎక్కడైనా ఏమైనా ఉన్నారని చెప్పేసి, ఒకవేళ అరెస్ట్ చేసి ఉంటే కానీ జైల్లో ఉంటారమ్మా. పోలీసులు పట్టుకున్న తర్వాత ఆ వ్యక్తి మీద ఏవైనా క్రిమినల్ కేసులు కానీ లేకపోతే ఇంకా ఏవైనా కేసులు ఉన్నాయని చెప్పి ఒకసారి వెరిఫై చేస్తారనమాట. ఏదైనా కేసులు ఉంటే కానీ ఆ యొక్క కేసు కువైట్లో మొత్తం అయిపోయేంత వరకు అయితే వాళ్ళను పంపిరనమాట. వాళ్ళను జైల్లోనే ఉంచుతారు, లేకపోతే బెయిల్ వస్తే కానీ వాళ్ళు బయటికి వెళ్ళొచ్చు అనమాట. ఒకవేళ ఏదైనా పకామా లేకపోయినా సరే కానీ పరారీ కేసులలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ అయిన తర్వాత కేవలం 10 రోజులలోపు వాళ్ళను కువైట్ నుంచి ఇండియాకు బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఎవరైనా ఇటీవల అరెస్ట్ అయ్యి ఇండియాకు వచ్చి ఉంటే మిమ్మల్ని ఎన్ని రోజులలోపు పంపించారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.